అందరికీ నమస్కారం అండి. Guntur Auction Propertiesకి స్వాగతం. గుంటూరు సిటీలో ఎవరైతే ఇండస్ట్రీస్ కోసం చూస్తున్నారో వారి కోసం అన్నమాట అండి ప్రాపర్టీ అనేది. ఓన్గా బిజినెస్ రన్ చేసుకోవడానికి పెద్ద షెడ్స్ తోటి ఇండస్ట్రీ కావాలనుకున్న వారికి ఈ ప్రాపర్టీ అనేది బాగా యూజ్ అవుతుంది అనమాట అండి. సో మనకి గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి, అదేవిధంగా రైల్వే స్టేషన్ కూడా చాలా దగ్గరగా వస్తుందండి. అలాగే నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా వచ్చే ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి.
సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి, అదేవిధంగా రైల్వే స్టేషన్కి సుమారుగా 12 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అలాగే గుంటూరు ప్రత్తిపాడు నేషనల్ హైవేకి కేవలం 2 కిలోమీటర్ల దూరంలో 60 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఈ ఇండస్ట్రీ అనేది మనకి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి చుట్టూరా కూడా కాంపౌండ్ వాల్ అనేది కన్స్ట్రక్షన్ చేశారనమాట అండి. షెడ్స్ తోటి లోపల మిషనరీతో పాటు ఈ ప్రాపర్టీ అనేది మనకి బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందనమాట. ఇంతకుముందు ఈ ప్రాపర్టీ అనేది మనకి కాటన్ జిన్నింగ్ మిల్ లాగా యూస్ చేసేవారండి. ఇప్పుడు ఆ మిషనరీ తోటి కలిపే మనకి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట.
సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు చింతపల్లిపాడు ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిందండి, కుర్నతల విలేజ్లో. సో మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఇప్పుడు మనకి ఇది బ్యాంకాక్స్లో 2,82,25,000 ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇది రిజర్వ్ బేసిక్ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అయిద్దండి. అది 2,83,000 అవ్వచ్చు, 85 అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి లో ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట అండి. సో ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.